హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ బాగున్నారా? మరి ఈరోజు మన ఊరి సంగతులు అనేటువంటి ఛానల్ ద్వారా ఏపీలో జరగబోతున్న జిల్లాలు పునర్విభజన, అలాగే గ్రామాలు, మండలాలు వంటి మార్పులు చేర్పుల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ క్రొత్త జిల్లాల ఏర్పాటు గురించి చూసినట్టయితే ఏపీలో జిల్లాల పునర్విభజన అనేది జోరందుకుంది. ఈ ప్రక్రియ ప్రభుత్వం ప్రజల అవసరాలకు అనుగుణంగా పారదర్శకంగా నిర్వహించేందుకు కట్టుబడి ఎంతైనా ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త జిల్లాలు ఏర్పాటు, పేర్లు మార్పు, గ్రామాలు, మండలాలు, సరిహద్దులు సవరణలు వంటి అంశాలపై సమగ్ర చర్చ జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ప్రముఖ కవి గుర్రం జాషువా పేరును గుంటూరులో పల్నాడు లేదా బాపట్ల జిల్లాల్లో ఒకదానికి ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. బాపట్ల జిల్లాకు స్వతంత్ర సమరయోధుడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పేరు పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. అయితే బాపట్ల నుండి చీరాల మధ్య జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలని సూచనలు వచ్చాయి. అయితే మార్కాపురం ప్రాంతాన్ని కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వినతిపత్రం అందించారు. అయితే చిత్తూరు జిల్లాలో వెదురుకుప్పం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని కోరుతున్నారు. అలాగే శ్రీ కృష్ణా జిల్లాలోని కొన్ని గ్రామాలకు నూజివీడు లేదా ము ముసునూరు మండలాలకు అనుసంధించాలని ప్రజలు కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని మోనపాకను లావేరు మండలం కేంద్రంగా మార్చాలని పలు డిమాండ్లు వెల్లువెత్తాయి. అయితే ఈ సూచనలన్నీ ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కల్పించే దిశగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మార్పులు చేర్పులు అనేవి భవిష్యత్తులో జరుగుతాయి. అదండి ఈరోజు ఈ వీడియోలో విషయం. మరికొన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Thank you thank you.